హాయ్ వ్యూవర్స్, నేను మీ సృజన్ నికాడి. మనం ప్రస్తుతం ఇప్పుడు చర్చించబోయే టాపిక్ ఏంటంటే మన పంచాయతీ ఎన్నికలైనటువంటి సర్పంచ్ మరియు వార్డు మెంబర్ ఎన్నికల గురించి. సర్పంచ్ అంటే ఎవరు, ఎందుకు ఎన్నుకోవాలి, ఎలా ఎన్నుకోవాలి, సర్పంచ్ యొక్క విధులేంటి అన్నదాని గురించి మనం ఇప్పుడు మాట్లాడుకుందాం. ఒక గ్రామ పంచాయతీలోని ఓటర్లందరి ద్వారా గ్రామ పంచాయతీ యొక్క అభివృద్ధి కోసం ఎన్నుకోబడ్డ నాయకుడే సర్పంచ్. మనము సర్పంచ్ని ఎందుకు ఎన్నుకోవాలి? సో ఒకటి, మన గ్రామ పంచాయతీలోని నిధుల నిర్వహణకు మరియు గ్రామ పంచాయతీకి వచ్చేటటువంటి పథకాలను అమలుపరచడానికి మనకు ఒక అభ్యర్థి అవసరం కాబట్టి మనం సర్పంచ్ అభ్యర్థిని ఖచ్చితంగా ఎన్నుకోవాలి. సో మనం ఎలాంటి వ్యక్తిని ఎన్నుకోవాలి? సో ఇది చాలా ముఖ్యమైన ప్రశ్న, మనం అందరం గుర్తుపెట్టుకోవాల్సిన ప్రశ్న ఇది. సో ఏంటంటే ఓటు అనేది మనకు భారత రాజ్యాంగం కల్పించినటువంటి ఒక ప్రధానమైన హక్కు. ఈ హక్కుని వినియోగించుకోవడం మన బాధ్యత. చాలా మంది ఏంటంటే మనం ఎలాంటి అభ్యర్థిని ఎన్నుకోవాలంటే మనం విలేజ్లో చాలా మటుకు చూస్తుంటాం. ఒకటి ఏంటంటే నాకు 500 రూపాయలు ఇచ్చాడు, మరియు 1000 రూపాయలు ఇచ్చారు, నాకు 2000 రూపాయలు ఇచ్చారు, వాళ్ళకే ఓటేస్తా, నేను వీళ్ళకి ఓటేస్తా, నాకు 2 రోజుల నుండి మందు పోస్తున్నాడు, నేను వాళ్ళకే ఓటేస్తా అని చెప్పేసి ఊర్లలో చాలా మంది మాట్లాడుకోవడం అనేది జరుగుతుంది. సో ఇది కరెక్ట్ కాదు, మనం అభివృద్ధి కోసం ఓటేయాలి. సో అలా మనం ఈరోజు డబ్బులు తీసుకొని ఓటేస్తే రేపు మన ఇంటి పక్కకు ఏదైనా చెత్త వచ్చి పడచ్చు. ఆ చెత్తను తీయడానికి మళ్ళీ మనం ఎవరిని అప్రోచ్ అవ్వాలి? మళ్ళీ మనం సర్పంచ్నే కలవాలి, వాళ్ళనే కాంటాక్ట్ చేయాలి. సో అలాంటి టైంలో అతను అంటాడు, నేను ఈ చెత్తను ఎందుకు తీయాలి అని చెప్పేసి అడుగుతాడు. రేపు నీ ఇంటి ముందు ఇంకెవరైనా తీసుకొచ్చి ఇంకేదైనా చెత్త పడేయచ్చు, ఇంకేదైనా గొడవ జరగచ్చు. అలాంటి టైంలల్లా నువ్వు వెళ్ళి సర్పంచ్ అభ్యర్థిని అడిగితే ఆ అభ్యర్థి అంటాడు, మీరు డబ్బులు తీసుకొని ఓటేశారు, నాకేమైనా పుక్యానికి ఓటేశారా అని చెప్తే అప్పుడు మనం మొహం ఎక్కడ పెట్టుకుంటాం? సో ఖచ్చితంగా డబ్బులు తీసుకోవద్దు. రేపు మన ఊర్లో మన ఇంటి ముందు విద్యుత్ దీపం అనేది వెలగకపోవచ్చు, కరెంట్ బల్బ్ వెలగకపోతే ఎవరిని అడుగుతాం మనం? రోడ్ల పైన విద్యుత్ దీపాలల్లా మళ్ళీ సర్పంచ్ని అడగాలి. సో ఇలాంటి క్వశ్చన్ చేయాలంటే మన హక్కు, ఓటు అనేది మన హక్కు, ముందు చెప్పినాం కదా. సో ఈ హక్కుని మనం సద్వినియోగం చేసుకోవాలి. సో ఏంటంటే ఇట్లా 500కు 1000 రూపాయలకి మద్యానికి అమ్ముడు పోతే మనం రేపు క్వశ్చన్ చేసే హక్కుని కోల్పోతాం. సో అప్పుడు మన గ్రామం అనేది అభివృద్ధి చెందకుండా అలానే ఉండిపోతుంది. సో ఈ ఓటు అనేది చాలా అమూల్యమైనది. దీన్ని ఎలా వాడుకోవాలంటే ఇది మనకు 5 సంవత్సరాల భవిష్యత్ అన్నమాట. సో ఇప్పటికే మనం చూస్తున్నట్టు మన సైడ్ మన కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలోని చాలా విలేజ్ చాలా అంటే చాలా వెనుకబడి ఉన్నాయి మన విలేజ్. దీనికి కారణం ఏంటంటే మనమే మన జనాలు ఒక సరైన అభ్యర్థిని ఎంచుకోకపోవడం వల్లనే ఇలాంటి సమస్యలు వచ్చి మన నియోజకవర్గం కానీ మన ఈ 2 నియోజకవర్గాలు మన డిస్టిక్ మొత్తం వెనుకబడిపోయి ఉంది. సో ఖచ్చితంగా మనం ఏం చేయాలంటే కరెక్ట్ అభ్యర్థిని చూజ్ చేసుకోవాలి మనం. అది మనకు హక్కు కాబట్టి ఆ హక్కుని మనం ఖచ్చితంగా సద్వినియోగం చేసుకోవాలి. సో ఎలాంటి అభ్యర్థికి ఓటేయాలంటే మద్యానికి వాటికి బానిసలను చేసి మనం తిప్పే అభ్యర్థిని కాకుండా, మనకి ఏదైనా రేపు అవసరం పడితే మన ఇంటి దగ్గర డ్రైనేజీ సరిగ్గా లేకపోతేనో, మనకు త్రాగునీరు రాకపోతేనో, రేపు ఏదైనా ప్రభుత్వ పథకం అందకపోతేనో, మాకు పెన్షన్ రావట్లేదు, లేకపోతే ఇంకేదో రావట్లేదు అని చెప్పేసి అడిగితే ఆ సమస్యను పట్టించుకునే వాళ్ళు, అంటే మన గ్రామానికి సంబంధించిన అభివృద్ధిని పట్టించుకునే నాయకులను మాత్రమే మనం ఎన్నుకోవాలి. సో ఇది ప్రధానంగా మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. సో మనమందరం ఖచ్చితంగా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ఓటు వేసే ముందు ఈ అభ్యర్థి మన ఊరికి ఎంతవరకు అభివృద్ధికి తోడ్పడతాడు, ఎంతవరకు మన ఊర్లోని సమస్యలను ముందుకు తీసుకుపోయి వీటి కోసం పరిష్కారం కోసం వెతకగలుగుతాడు, ఎంత మట్టుకు మనకి ఏమైనా సమస్య వస్తే దాన్ని తీర్చగలుగుతాడు అన్న విషయం పైన మనం ఖచ్చితంగా దృష్టి పెట్టాలి. ఎందుకంటే ఈ ఓటు అనేది మన ఫ్యామిలీకి కానీ మన పర్సనల్కి సంబంధించిన విషయం కాదు. ఇప్పుడు ఏంటంటే చాలా మంది ఎలక్షన్ అనగానే మనోళ్ళు ఒకరితో ఒకరు మాట్లాడకపోవడం, అంటే గొడవలు, అభ్యర్థులు గొడవలు పెట్టుకోవాలి అసలు. sarpanch abhyarthulu కానీ వార్డు మెంబర్ అభ్యర్థులు వాళ్ళు గొడవలు పెట్టుకోరు, వాళ్ళు బాగానే ఉంటారు. మధ్యలో ఏంటంటే వాళ్ళపైన వీళ్ళు, వీళ్ళపైన వాళ్ళు మాట్లాడుకుని ఏంటంటే ఇళ్ళల్లో కూడా చాలా మంది గొడవలు పెట్టుకునే పరిస్థితి ఉంది ఇక్కడ. ఇదేంటంటే 3 నెలల ముచ్చట అన్నట్టే ఓటు, కాకపోతే దీని ప్రభావం అనేది 5 సంవత్సరాల వరకు ఉంటది. సో మనం ఖచ్చితంగా ఆలోచించాలి. ఎవరో ఏదో ఎక్కించినంత మాత్రాన పక్క వాళ్ళ దగ్గర వెళ్ళి మన వాళ్ళ దగ్గర కానీ పక్క వాళ్ళ దగ్గర కానీ గొడవలు పెట్టుకోవద్దు. ఎందుకంటే ఇది ఎప్పటికీ మనని ప్రభావితం చేస్తుంది ఈ ఓటు అనేది. ఈ 4 రోజుల కోసం అని చెప్పేసి ఏదో ఆలోచించి ఎవరికి పడితే వాళ్ళకి ఓటేయద్దు. ఖచ్చితంగా మన అమూల్యమైన ఓటుని మంచి అభ్యర్థిని చూసి ఎన్నుకోవాలి. ఆ అభ్యర్థి మన గ్రామ అభివృద్ధికి తోడ్పడితేనే ఖచ్చితంగా అలాంటి అభ్యర్థికి ఓటు వేయాలి. ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి అందరు కూడా. సో అలానే ఇంకో విషయం ఏంటంటే, ఈ 5 సంవత్సరాలు కూడా మనం మన పిల్లల భవిష్యత్తు, మన భవిష్యత్తు అనుకుంటున్నాం మనం. నువ్వు ఈ రోజు తాగి 4 రోజులు బిందాస ఊర్లో పడి తిరగొచ్చు. ఎందుకంటే 4 రోజులు ప్రచారం అప్పుడు ఎప్పుడు నీకు డబ్బులు ఇస్తారు. తర్వాత నీ పిల్లలు 5 సంవత్సరాలు నీ ఊర్లో స్కూల్ ముందు వాటర్ జామ్ అయితే అప్పుడు ఎవరు క్వశ్చన్ చేస్తారు? నీకు ప్రభుత్వ పథకం రాకపోతే, మీ నాన్నకు పింఛన్ రాకపోతే అప్పుడు నువ్వేం చేస్తావు? సో తిరిగి ప్రయోజనం ఏమి ఉండదు. సో ఖచ్చితంగా ఆలోచించి ఈ 4 రోజులు కొంచెం అదుపులో పెట్టుకొని ఈ తాగడం లాంటివి ఇలాంటి వాటికి అలవాట్లకు దూరంగా ఉండండి. కొంచెం మంచిగా మనకు మంచి భవిష్యత్తు ఉంటుంది. ఈ 5 సంవత్సరాలను మన ఓటుని 500కు 1000 రూపాయలకు అమ్ముకుంటాం మరీ చీప్గా. ఒక్కసారి ఆలోచించండి, సంవత్సరానికి 365 రోజులు, 5 సంవత్సరాలకి ఎంత ఉంటాయి? ఈజీగా కౌంట్ చేసినా కానీ ఒక 2000 డేస్ ఉంటాయి. అన్ని డేస్లో కనీసం మనం రోజుకు 1 రూపాయి చొప్పున కౌంట్ చేసుకున్నా కానీ ఎంత అవుతుంది? 2000 రూపీస్ అవుతాయి. ఆ ప్రైస్ కంటే మనం 1 రూపీకి అమ్ముడు పోతామా? ఒకసారి ఖచ్చితంగా ఆలోచించాలి అందరూ. సో ఈ ఓటు అనేది చాలా అమూల్యమైంది కాబట్టి ఎవరికి పడితే వాళ్ళకి వేయకుండా ఒక మంచి అభ్యర్థిని చూజ్ చేసుకొని మన భవిష్యత్ తరాలకు కూడా అభివృద్ధిని మనం పంచాలి. ఎందుకంటే ఈ అభివృద్ధి కార్యక్రమాల ద్వారానే మన గ్రామ పంచాయతీ అనేది ఎప్పుడైనా కానీ డెవలప్ అవుతుంది. సో మనం ఇప్పుడు సర్పంచ్ యొక్క విధుల గురించి తెలుసుకుందాం. మొదటగా రోడ్లు.
ఏ ఊరైనా బాగుండాలంటే మనకు ఊర్లోకి రాగానే ఫస్ట్గా మనకు కనిపించేటి ఏంటి అంటే రోడ్లు. సో రోడ్లు అనేటివి బాగుంటే మన ఊరు కూడా చాలా బాగుంటుంది. ఇంకో విషయం ఏంటంటే రోడ్ల పక్కకు ఉండేటటువంటి నాల వ్యవస్థ, డ్రైనేజీ వ్యవస్థ. సో ఆ నాల వ్యవస్థ అనేది నీట్గా ఉంటేనే రోడ్లు కూడా శుభ్రంగా కనబడతాయి. సో ఏ ఊరికైనా మొదటగా ఇవి రెండు బాగుండాలి. ఇంకొక సమస్య ఏంటంటే త్రాగునీరు. ఏ విలేజ్లోకి వెళ్ళినా కానీ మనకు వర్షాకాలం వచ్చేసరికి త్రాగునీరు అనేటివి చాలా ప్లేసెస్లో మనకు సరిగా అందుబాటులో ఉండవు. అవే బోర్ నీళ్ళు తాగుతుంటాం. మిషన్ భగీరథ లాంటివి వచ్చినా కానీ అవి మనకు సరిగ్గా ఇప్పటికి కూడా అందుబాటులో లేవు. సో త్రాగునీటి సమస్య, ఇలాంటి సమస్యలని. అండ్ మనకు రాత్రి సమయంలో వీధి లైట్లు ఉంటాయి కదా, వీధి లైట్లు కూడా. సో ఇవన్నీ కూడా సర్పంచ్ యొక్క విధి నిర్వహణలోకే వస్తాయి. సో ఇంకో విషయం ఏంటంటే మనకు కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చేటటువంటి పథకాలు కానీ ఫండ్స్ కానీ అవన్నీ కూడా ఎలా వినియోగించాలన్నది కూడా సర్పంచ్ వాటిని నిర్ణయిస్తారు. కాబట్టి ఖచ్చితంగా మనం అభ్యర్థిని, మంచి అభ్యర్థిని చూసుకొని ఎవరైతే మనకు మందుకు బానిసలను చేసేటోళ్ళు కానీ, లేకపోతే మనకు డబ్బుకు బానిసలను చేసి నాలుగు రోజులు వెంట తిప్పుకునే వాళ్ళని కానీ, అలాంటి వాళ్ళని కాకుండా మంచి అభ్యర్థులను చూజ్ చేసుకోవాలి. సో మనం ఇంకో విషయం కూడా మాట్లాడుకోవాలి. ఏంటంటే ఒక సర్పంచ్ అభ్యర్థి అనేవాడు క్రమశిక్షణతో ఉంటేనే మన గ్రామంలో శాంతి భద్రతలు మరియు క్రమశిక్షణ అనేది ఉంటుంది. సో ఏదైనా చిన్న చిన్న చిల్లర గొడవలు అలాంటివి జరిగినప్పుడు వాటిని సమన్వయంతో మంచిగా చక్కటి ఆలోచనతో వాటిని అక్కడే తేల్చివేసేలాగా, క్లియర్ చేసేలాగా ఉండాలి. అంతే తప్ప చిన్న విషయం జరిగితే ఆ చిన్న విషయాన్ని కూడా మండలంలో ఉన్న పోలీస్ స్టేషన్కి వెళ్ళడం, ఫిర్యాదులు చేయడం, ఒకరి పైనకి ఇంకొకరిని రెచ్చగొట్టి గొడవలు స్టార్ట్ చేసి అల్లర్లను క్రియేట్ చేసే వాళ్ళని ఎప్పుడు కూడా ఎన్నుకోవద్దు. ఎందుకంటే ఏ ఊరు బాగుండాలన్నా కానీ అక్కడ క్రమశిక్షణ మరియు శాంతి భద్రతలు అనేటివి ఖచ్చితంగా ఉండాలి. సో మనం ఎన్నుకునే అభ్యర్థి ఖచ్చితంగా మనకి సపోర్టెడ్గా ఉండేవాళ్ళు, మనకంటే మన ఫ్యామిలీకి కాదు మన గ్రామానికి సపోర్టెడ్గా ఉండేటోళ్ళు, మనకు మోటివ్గా ఉండేటోళ్ళు ఒక మంచి అభ్యర్థిని ఎన్నుకోండి. వీలైనంత వరకు గ్రామాన్ని సురక్షితంగా ఉంచుకోండి. ఎందుకంటే ఇది మన ఒక్కరోజు ముచ్చట కాదు, ఇది దాదాపు 5 సంవత్సరాల ముచ్చట. సో ఈ ఒక్కరోజు ఆ ఒక్క ఓటు మన 5 సంవత్సరాల భవిష్యత్తుని డిసైడ్ చేస్తుంది. సో ఖచ్చితంగా మనం ఈ 5 సంవత్సరాల భవిష్యత్తుని బాగుండాలి, మన ఊరు బాగుండాలి, మనం ముందుకు వెళ్ళాలి అభివృద్ధి పరంగా, మన ఊర్లో ఏ సమస్యలు ఉండొద్దని అంటే ఖచ్చితంగా మనం ఒక మంచి అభ్యర్థిని చూసి ఓటు వేసుకోవాలి. ఖచ్చితంగా నేను చెప్పిన ఈ అన్ని విషయాల్ని పాటిస్తే మనం ఒక మంచి అభ్యర్థిని ఎన్నుకొని మనం కూడా అభివృద్ధి పథకంలో, మనం అంటే మన కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా చాలా వెనుకబడి ఉంది మన తెలంగాణ స్టేట్లోనే. సో ఆ వెనుకబడ్డ ప్రాంతాన్ని మనం కొంచెం ముందుకు తీసుకెళ్లాలంటే ఈ sarpanch abhyarthulu మనకు ఖచ్చితంగా అవసరం. మనకి ఎలా అంటే ఇప్పుడు మనకు పైనకెళ్తే ఎమ్మెల్యే క్యాండిడేట్ ఒక నియోజకవర్గానికి, ఇంకా పైనకెళ్తే ఎంపీ అభ్యర్థి, ఇంకా పైనకెళ్తే ముఖ్యమంత్రి అలా ఉంటారు కదా. మన గ్రామం చివరి స్థాయి అన్నమాట. ఈ చివరి స్థాయిలో మనకు ఉండేది ఎవరు? వార్డు మెంబర్స్ మరియు సర్పంచ్. ఈ సర్పంచ్ అనేవాడు ఒక విలేజ్కి ఒక పెద్ద మనిషి అన్నమాట. సో ఈ పెద్ద మనిషిని మనం ఎంత మంచి వాళ్ళని ఎన్నుకుంటే అంత బాగుంటది. మనం ఎలా అంటే ఇప్పుడు మనం ఒక కుటుంబం లాగా అన్నమాట. మన కుటుంబంలో ఒక పెద్ద మనిషి బాగుంటే ఆ కుటుంబ ప్రవర్తన బాగుంటది. అట్లనే ఆ పెద్ద మనిషి ఎలాంటి విషయాలను పాటిస్తే అలాంటి విషయాల్ని పిల్లలు కూడా పాటిస్తారు. సో అట్లనే సర్పంచ్ అభ్యర్థి కూడా మంచిగా ఉంటేనే అప్పుడు మన కుటుంబం బాగున్నట్టు మన ఊరు కూడా బాగుంటది. సో ఖచ్చితంగా అందరూ ఒక మంచి అభ్యర్థిని ఎన్నుకోండి. ఈ ఎలక్షన్లో మీ అమూల్యమైన ఓటుని సద్వినియోగం చేసుకోండి. సో ఓటు అనేది మళ్ళీ గుర్తు చేస్తున్నా మీకు, ఓటు అనేది మన భారత రాజ్యాంగం మనకు కల్పించిన హక్కు. సో ఈ హక్కుని సద్వినియోగం చేసుకోవాలి మనం అందరం ఖచ్చితంగా. వ్యూవర్స్ అందరికీ నేను చెప్పే ఇంకో విషయం ఏంటంటే, దయచేసి అందరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మనం చాలా రోజుల క్రితం ఛానల్ని స్టార్ట్ చేసాం. మన ఛానల్లో మన కొమరంభీం జిల్లాలోని వెనుకబడ్డ ప్రాంతాలు మరియు ఊర్లని సందర్శిస్తున్నాం. అక్కడ ఉన్నటువంటి సమస్యలను కూడా అందరికీ కొంత మటుకు చూపించడం జరిగింది. ఇంకా చాలా మటుకు చూపిస్తున్నాం. కాబట్టి మీరందరూ సపోర్ట్ చేస్తే మన రాబోయే వీడియోలలో ఇంకా మంచి కంటెంట్ని మరియు మీరు ఇచ్చే సపోర్ట్ని బట్టి మనం ఇంకా మంచి వీడియో తీసుకురాగలుగుతా అని చెప్పేసి చెప్తున్నా. దయచేసి అందరూ మన ఛానల్ని, Manaooru TV ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you viewers and thank you subscribers.